కైలా సన్నీ దగ్గరకు వచ్చి ఇలా అడుగుతూ ఉంటుంది, సన్నీ అసలు మీ అమ్మ ఎలా చనిపోయింది అని చెప్పి అడుగుతుంది. ఆ మాట వినగానే సన్నీ అయితే మా అమ్మ యాక్సిడెంట్లో చనిపోయింది అని చెప్పి అంటాడు. ఆ మాట విని కైలా అలా ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక ఈ మాటలన్నీ అక్కడే డోర్ దగ్గర నిలబడి వింటున్న బాబీ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి యాక్సిడెంట్లో చనిపోయిందా, ఎలా యాక్సిడెంట్ అయింది మీ అమ్మకి అని చెప్పి కైలా అడుగుతుంది. ఆ మాట వినగానే సన్నీ అయితే ఇలా అంటూ ఉంటాడు, మేము ఒకరోజు బయటకు వెళ్ళాము. బయటకు వెళ్ళాక అక్కడ మా అమ్మకి లారీ వచ్చి రాంగ్ రూట్లో వచ్చి గుద్దేసింది. గుద్దేయటంతో మా అమ్మ అక్కడే ప్రాణాలు కోల్పోయింది అని చెప్పి సన్నీ అంటాడు. ఆ మాట వినగానే కైలా అలాగే బాబీ వాళ్ళిద్దరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక సన్నీ అయితే ఇలా చెబుతూ ఉంటాడు, మా అమ్మకి యాక్సిడెంట్ అయ్యే 3 రోజుల ముందే మా అమ్మ ఎండీ అయ్యింది. ఎండీ అయ్యాకే ఇలా జరిగింది. ఎవరో కావాలనే ఇదంతా చేశారని మా నాన్న కూడా నాతో చెప్పాడు. అయినా మా అమ్మ గురించి నువ్వెందుకు ఇప్పుడు ఇలా అడుగుతున్నావు అని చెప్పి సన్నీ కైలాతో అంటాడు. ఆ మాట వినగానే కైలా అయితే అదేం లేదు సన్నీ, మీ అమ్మ ఎలా చనిపోయిందని అడిగాను అంతే అని చెప్పి కైలా అయితే కవర్ చేస్తూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న బాబీ అయితే ఆ మాటలు విని ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అంటే సుభద్ర గారు చెప్పినట్లుగానే వీళ్ళు కూడా మా అమ్మని ముందు పెద్ద పెద్ద పోస్ట్ ఇచ్చారు, ఇప్పుడేమో మా అమ్మని బయటకు తీసుకుని వెళ్ళి చంపే ప్లాన్ వేస్తున్నారా అని చెప్పి అక్కడ ఉన్న బాబీ అయితే కంగారు పడుతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న సన్నీ అయితే మా అమ్మ అలా చనిపోయింది అని చెప్పి కైలాతో చెబుతూ చాలా బాధపడుతూ ఉంటాడు. ఇక ఇదంతా విని కైలా బాబీ వాళ్ళిద్దరూ కూడా ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతారు. ఇక బాబీ మాత్రం ఎలాగైనా సరే మా అమ్మని కాపాడుకుంటాను, ఆ టూర్కి వెళ్లకుండా మా అమ్మని నేను అడ్డుకుంటానని చెప్పి బాబీ అయితే చాలా స్ట్రాంగ్గా నిర్ణయం తీసుకుంటాడు. ఇక అక్కడ ఉన్న సన్నీ అయితే అలా చెప్పేసరికి బాబీ కంగారు పడుతూ తను వాళ్ళ అమ్మని కాపాడుకునే పనిలో ఉంటాడు. If you like this video please like, share and subscribe friends. Thanks for watching.